నేను మెడికల్ ఆఫీసర్ భోగాపురం పిహెచ్సి. నా పేరు డాక్టర్ స్రవంతి. ఇది ఇదేంటంటే హండ్రెడ్ డేస్ టీబీ ప్రోగ్రామ్ అన్నమాట. టీబీ మీద అవగాహన కలిగించడానికి ప్రతి ఊరికి ఈ బండి అనేది వస్తుంది. టీబీ రాకుండా మనం ఎలాగ మనల్ని మనం కాపాడుకోవాలి అంటే, ఏదన్నా మనకి ఏమన్నా సిమ్టమ్స్ సిమ్టమ్స్ ఏంటంటే దగ్గు కానీ, జ్వరం కానీ, వెయిట్ లాస్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చూపించుకుంటే వాళ్ళకి ట్రీట్మెంట్ అవుతుంది. ఇది బేసికల్లీ ఇది ఎయిర్ బోర్న్ అన్నమాట. గాలిలో వాళ్ళ తుప్పర్లు దగ్గినప్పుడు, టీబీ ఉన్న వాళ్ళు ఆ, దగ్గినప్పుడు వాళ్ళ క్రిములన్నీ గాల్లో కలిసిపోయి అది పక్కన ఉన్న వాళ్ళకు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ తగ్గించాలి అంటే అందరూ మాస్క్ వేయించ వేసుకోవాలి. అండ్ ఎక్కువ క్రౌడ్ ఉన్న దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు పర్సనల్ హైజీన్ బాగా మెయింటైన్ చేయాలి. ఇది దీంతో పాటు మన ఎయిర్లో ఎప్పుడు టీబీ అనేది ఒక క్రిమి ఉంటూనే ఉంటుంది. ఇది మనకి సోకకుండా ఉండాలి అంటే మనం ఎక్కువ రోగ నిరోధక శక్తి అంటారు, అది ఎక్కువ కలిగి ఉండాలంటే good nutrition is very important. అంటే ఆ, పోషక గ- విలువ గల ఫుడ్ మనం తీసుకోవాలి. దాని వ- దానివల్ల మనకి ఏంటంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మనం ఆ, అది ఆ క్రిమి మనకి అంటినా కూడా మనం దాన్ని ఫైట్ చేయగల ఇమ్యూనిటీ మన బాడీలో ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంట్లో కానీ మీకు కానీ ఎవరికన్నా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీరు ముందుకొచ్చి ఆ, చిన్న కఫం పరీక్ష, అది మన దగ్గర ఫ్రీగానే గవర్నమెంట్ చేస్తున్నారు. పరీక్ష ఫ్రీ అవుతుంది, ట్రీట్మెంట్ ఫ్రీ అవుతుంది. వాళ్ళకి కావాల్సిన పోషకాలు కూడా, ఫుడ్ రేషన్ కూడా గవర్నమెంట్ ఫ్రీగానే వస్తుంది. సో మనం టీబీని ఎంత త్వరగా ఎండ్ చేస్తే అంత చాలా మన టీబీ రహిత ఆ, భారతదేశాన్ని మనం ఆ, మనం ఫామ్ చేయొచ్చు. సో ఇది అండి ప్రోగ్రామ్. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.